హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok Kumar. Welcome to Ashoka online academy. GPO గత 2 సంవత్సరాలుగా ఇదొక పెద్ద పంచాయతీగా మారింది. అసలు gpo ఉంటుందా ఉండదా అన్నకానే ఎక్కువ పంచాయతీ అవుతుంది. ఇగో వచ్చి అగో వచ్చి అని గత 6 నెలల క్రితమే ప్రభుత్వము ప్రకటనల మీద ప్రకటనలు వచ్చినాయి. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆయన నెలకొక ప్రకటన చేసేవాడు. ఇగో రేపొచ్చే మాపొచ్చే అన్నట్టుగా అది తయారైంది. అసలు పాతోళ్ళకి ఇస్తారా, కొత్త వాళ్ళకి ఇస్తారా, ఎవరికి ఇస్తారు? అసలు దీనికి సంబంధించినటువంటి సర్వీసు రూల్సే రాలేదు, పాతోళ్ళు ఎట్లొస్తారు, వస్తే ఎంతమంది వస్తారు, అసలు ఉంటుందా ఉండదా? ఇన్ని రకాల క్వశ్చన్లు గత 2 సంవత్సరాలుగా జరుగుతున్న ఒక చర్చ. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక జరిగినటువంటి చర్చ. vro ఉంటే వాళ్ళని కొట్టిరా, పేరు అదే ఉంటే వాళ్ళని కొట్టిరా అంటే ఏం కొట్టాల, కాబట్టి పాత పేరు కాబట్టి కొత్తగా మార్చాలా. ఇప్పుడు gpo గ్రామ పాలన ఆఫీసర్ అంటున్నారు. గ్రామం మొత్తం పరిపాలన ఆయన చేస్తాడా? మరిగా చేయడు కదా. గ్రామంలో పంచాయత్ సెక్రటరీ ఉంటాడు, వేరు వేరు డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేస్తారు. గ్రామ పాలన ఆఫీసర్ చూసేదేమో రెవెన్యూ వ్యవహారాలు. మరి రెవెన్యూ వ్యవహారాలు చూసేటప్పుడు రెవెన్యూ పంచాయతీ అనకుండా ఈ గ్రామ పాలన ఆఫీసర్ ఏందో కొత్తగా ఉన్నటువంటి సందర్భం. సరే, ఏది ఏమైతేంది, నిన్న 12వ తారీఖు, ఫిబ్రవరి 12వ తారీఖు నాడు ఈ యొక్క గ్రామ పాలన ఆఫీసర్ సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక సర్వీస్ రూల్స్ అనేవి నిన్న రిలీజ్ చేశారు. నిన్న పేపర్లో 2 రోజులుగా జరుగుతున్న ఒక చర్చ, అసలు నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా అన్న ఒక చర్చ, అందరూ ఉంటుందని చెప్తున్నారు. ఎందుకు దానికల బలాన్ని చేకూర్చే అంశాలు ఏంటంటే, నిన్న 12వ తారీఖు 2వ నెల ఫిబ్రవరి 12, 2026 నాడు జియో నెంబర్ 32 పేరు మీద రెవెన్యూ రూల్స్ అనేవి తయారు చేయడం జరిగింది. జియో నెంబర్ 46 ప్రకారం మొన్న పాత విఆర్ఓలకు ఎగ్జామ్ పెట్టారు. అలాగే జియో నెంబర్ 129 ప్రకారము ఈ యొక్క లెక్కలు మొత్తం కూడా చెప్పిన అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. మరి ఈ సర్వీసు రూల్స్ వచ్చినాయి కాబట్టి గ్రామ పాలన ఆఫీసర్ సంబంధించిన పదం అయితే ఫైనల్గా gpo అనేది ఫైనల్, పేరే మార్చరు. ఎందుకంటే ఆల్రెడీ సర్వీసు రూల్స్ గ్రామ పరిపాలన ఆఫీసర్ పేరు మీద సర్వీసు రూల్స్ వచ్చినాయి కాబట్టి gpo అనే పేరు అయితే ఉంటుంది. మరి జీపీఓలు ఎన్ని పోస్టులు పడతాయి, ఎంతమంది ఉంటారు అన్నటువంటి ఒకసారి చూసే ఒక ప్రయత్నం చేస్తే, మొత్తంగా తెలంగాణలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు తెలంగాణలో ఉన్నటువంటి లాస్ట్ వరకు వినండి, మొత్తంగా డీటెయిల్ చెప్తాను. తెలంగాణలో గ్రామ పంచాయతీలు ఎన్ని ఉన్నాయి సార్ అంటే 12,733 గ్రామ పంచాయతీలు ఉన్నాయి తెలంగాణలో. దాంట్లో రెవెన్యూ గ్రామాలు ఎన్ని ఉన్నాయంటే 10,954 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. దాంట్లో మొన్న vro నుంచి vra నుంచి ఎగ్జామ్ పెట్టడం ద్వారా వచ్చిన వాళ్ళు ఎంత అంటే 3,554 మంది వచ్చారు. 3,554 మంది ఉద్యోగంలో చేరారు. 3,554 మంది ఉద్యోగంలో చేరారు. మొత్తంగా ఉన్నటువంటి రెవెన్యూ గ్రామ పంచాయతీలు 10,954 రెవెన్యూ పంచాయతీలు ఉంటే 3,554 మంది విఆర్ఓలు, పాత విఆర్ఓలు విఆర్ఏలు జీపీఓలుగా జాయిన్ అయ్యారు. జీపీఓలుగా జాయిన్ అయితే దాంట్లో వచ్చిన దాంట్లో 118 మంది ఇది మాకు నచ్చల, ఈ సర్వీస్ రూల్స్ ఉంటాయో ఉండవో అన్నట్టు నేపథ్యంలో వచ్చిన దాంట్లో 118 మంది వెనక్కి వెళ్ళిపోయారు. 118 మంది వెనక్కి వెళ్ళిపోతే మొత్తంగా 10,954లో 3,554 మంది జాయిన్ అయితే దాంట్లో 118 మంది మళ్ళీ వెనక్కి పోయారు. అన్ని ఓంగా మిగిలే పోస్ట్ ఎన్ని సార్ అంటే 7,282 ఉద్యోగాలని నింపాల్సిన అవసరం ఉంటుంది. ఇది నిజమేనా సార్ అంటే మళ్ళీ పాత విఆర్ఓలు మళ్ళీ వస్తే పోస్టులు తగ్గుతాయి. పాత విఆర్ఏలు మళ్ళీ విఆర్ఓలుగా మాకు కావాలి అని ముందుకొస్తే పోస్టులు తగ్గుతాయి. ప్రస్తుతానికైతే పాత విఆర్ఓలు పనిచేసే వాళ్ళు 3,436 మంది ఉన్నారు. 3,436 మంది, 36 18 అంటే కాదు, 34 మంది ఉన్నారు. 34 18, సారీ 36 అంతే, 36 మంది, 3,436 మంది పాత విఆర్ఓలు పనిచేస్తున్నారు. పాత విఆర్ఓలు జీపీఓలుగా పనిచేస్తున్నారు. వాళ్ళు ఓను మిగిలిన వాళ్ళు ఎంత సార్ అంటే 7,282 మంది మిగిలిన వాళ్ళు కొత్తోళ్ళు కావాలా. అయితే ఇప్పుడు ఇక్కడ రెవెన్యూ రూల్స్ వచ్చినాయి, గ్రామ పాలన ఆఫీసర్ సంబంధించినటువంటి రూల్స్ వచ్చినాయి, సర్వీస్ రూల్స్ వచ్చినాయి. ఆ సర్వీస్ రూల్స్ వచ్చినాయి కాబట్టి మళ్ళా విఆర్ఓలు కనుక మేము వస్తామంటే మళ్ళీ తీసుకుంటారు, విఆర్ఏలు కనుక మళ్ళీ వస్తామంటే మళ్ళీ తీసుకుంటారు. మరి ఎంతమంది వెనక్కి వస్తారు అనే దానిపైన ఉద్యోగాల సంఖ్య ఆధారపడి ఉంటుంది. అంటే ఇక్కడ ఒకటే ఫైనల్ చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే రెవెన్యూ రూల్ ఇక్కడ దీని ఏమంటున్నాం, సర్వీస్ రూల్స్ వచ్చినాయి కాబట్టి, gpo అనే పోస్ట్ అయితే ఉన్నది.
దానిలో పాత వాళ్ళు ఓను కొత్త అయితే రిక్రూట్మెంట్ చేయాలా, ఎంతమంది ఉంటారు అనేది మళ్ళీ పాత వాళ్ళు ఎంతమంది తీసుకుంటారన్న దానిపైన ఆధారపడి ఉంటున్న అంశంగా అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఆ నేపథ్యంలోనే, ఆ సర్వీస్ రూల్స్ వచ్చిన నేపథ్యంలోనే వెలుగు పేపర్లో, ఈనాడు పేపర్లో మొన్న 13వ తారీఖు నాడు వచ్చినటువంటి పేపర్ కట్టింగ్స్ ఇవి. ఏమొచ్చిన జీపీఓలకు సర్వీస్ నిబంధనలు జారీ. రాష్ట్రంలో గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణలో భాగంగా ఏర్పాటు చేసిన గ్రామ పాలన అధికారుల సర్వీస్ నిబంధనలను ప్రభుత్వం గురువారం జారీ చేసింది. దీనికి సంబంధించిన నిబంధనలు అన్ని డీటెయిల్ చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. గ్రామ భూ ఖాతాల నిర్వహణ, రెవెన్యూ ఆస్తుల సర్వే కోసం ప్రభుత్వం పోస్టులు ఏర్పాటు చేసింది. రాష్ట్రంలో 10,954 గ్రామాలకు జీపో పోస్టులను గతేడాది మార్చిలో ప్రభుత్వం మంజూరు చేసింది. తొలుత ఈ పోస్టులకు vro, vra ల ఇతర శాఖలకు బదలాయించిన వారు సహా అర్హత పరీక్ష ద్వారా 3,554 మంది మనకు జాయిన్ కావడం ఎంపిక చేశారు. జూనియర్ అసిస్టెంట్ తత్సమాన క్యాడర్లు ఏర్పాటు చేసిన జీపీఓలకు సీనియర్ అసిస్టెంట్గా పదోన్నతి కల్పించడం, పదోన్నతి సందర్భంగా జూనియర్ అసిస్టెంట్లకు జీపీఓలకు 60-40% నిష్పత్తిని అమలు చేయడం, క్రమశిక్షణ చర్యలు మిగిలిన gpo పోస్టులకు ఎంపిక అర్హతల ప్రామాణికత నిబంధనలు తదితర అంశాలకు సర్వీసు నిబంధనల్లో పేర్కొన్నారు. అన్ని అంశాలకు జిల్లా యూనిట్గా పరిగణించనున్నారు. ఈ మేరకు రెవెన్యూ కార్యదర్శి లోకేష్ కుమారు దానికి సంబంధించిన ఉత్తర్వులు జారీ చేశారు. కొత్త వారికి 3 ఏళ్ల ప్రొబేషన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకు gpo పోస్ట్ అయితే ఉంటుంది సార్. gpo ఉద్యోగాలు అయితే నింపుతారు. మరి ఎప్పుడు నింపుతారు సార్ అంటే అది పొంగులేటి శ్రీనివాస్కు తెలియదు, అశోక్ సార్ కూడా తెలియదు. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాస్ దగ్గర సమాచారం ఉంటే మనకు రావడానికి అవకాశం ఉంది. ఎప్పుడు వస్తుంది నోటిఫికేషను? ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి గత 2 సంవత్సరాలుగా ప్రభుత్వం ఏ ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా పాత ఉద్యోగాలకే పత్రాలు ఇచ్చారు కాబట్టి నిరుద్యోగులలో తీవ్రమైన వ్యతిరేకత పెరిగింది కాబట్టి నోటిఫికేషన్ రావడానికైతే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బాగా కొట్లాడుతున్నాం. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నేను 3 సార్లు హంగర్సై కూడా చేశాము, మొన్న ఇందిరా పార్క్ కాడ ధర్నా చేసినాం. పైగా మొన్న గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఎక్కువ సీట్లు వచ్చినాయి, నిన్న మున్సిపాలిటీలో ఎక్కువ సీట్లు వచ్చినాయి. వాళ్ళంతా ఉత్సాహంతో ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫేస్ వెలిగిపోతుంది, నేనే మంత్రి నేనే రాజు అంటుండు కాబట్టి ఏమైనా ఆయనకెళ్ళి ఆశ రావడానికి అవకాశాలు ఉన్నాయి, నోటిఫికేషన్ ఇవ్వడానికైతే అవకాశం ఉన్నాయి. ఇవ్వకపోతే మన ఎట్లాగా మన లొల్లి అనేది కొనసాగుతుంది కాబట్టి అర్థం చేసుకోవచ్చు. కొత్త వారికి 3 ఏళ్ల ప్రొబేషన్ అనేది ఇస్తారట. గతంలో పంచాయతీ కార్యదర్శులకు కూడా అదే మాదిరిగా ఇవ్వడం జరిగింది, ఇప్పుడు అదే మాదిరిగా ఇస్తారు అనేది కాన్సెప్టు. అన్నిటికీ ఉద్యోగాలకి వెళ్ళి తొలగించడం కానీ అన్నిటికీ అథారిటీ ఎవరు సార్ అంటే జిల్లా కలెక్టర్ అథారిటీగా ఉన్న అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. మరి ఇక్కడ ఇచ్చిన సర్వీస్ రూల్స్లో 34 ఏళ్ళు అనే పదం ఉపయోగించారు. సర్వీస్ నిబంధనలు అండి.
సర్వీస్ నిబంధనలు 34 ఏళ్ళు కాబట్టి మాకు 34 ఏళ్ళు అని మీరు పొరపాటు పడొద్దు. సర్వీస్ రూల్స్ వేరు, ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రక్రియ వేరు. మరి రిక్రూట్మెంట్ ఎవరు నిర్వహిస్తారు సార్ అంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషనా లేదా ఆ డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళే పెట్టుకుంటారా అనేది తెలియదు. మొత్తంగా మీద అయితే కంపల్సరీగా మనకు ఈ నోటిఫికేషన్ అయితే ఉంటుంది అన్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే ఏజ్ ఎంత ఉంటుంది, ఏజ్ ఎంత ఉంటుంది అని చెప్పేసి చాలామందికి డౌట్ వస్తుంది. గవర్నమెంట్ గతంలో ఏం చేసిందంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన నేపథ్యంలో 34 సంవత్సరాలు ఉంటే 10 ఏళ్ళు గ్రేస్ పీరియడ్ ఇచ్చింది, కాబట్టి 44 అయింది. మొన్న రేవంత్ రెడ్డి సర్కారు మరొక 2 సంవత్సరాలు కలిపిరు, 46 సంవత్సరాలు అయింది. ఇప్పుడు కూడా గదే ఉంటుంది, ఇప్పుడు కూడా గదే ఉంటుంది, 46 సంవత్సరాలు. ఒకవేళ ఈ 2 ఏళ్ళ గ్రేస్ పీరియడ్ కనుక బంద్ పెట్టినా 44 ఏళ్ళు అయితే ఉంటుంది. వీళ్ళు నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి ఆ గ్రేస్ పీరియడ్ ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి 44 ఎస్సీ ఎస్టీలకు బీసీలకు అయితే మరొక 5 సంవత్సరాలు 49 సంవత్సరాల వరకు ఉంటుంది. 2 ఏళ్ళ గ్రేస్ పీరియడ్ అయితే 51 ఉంటుంది. వికలాంగులు అయితే మరొక 5 ఏళ్ళు ఉంటుంది. కాబట్టి 56 సంవత్సరాల వరకు మనము అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, నో డౌట్ ఎట్ ఆల్. ఒకవేళ ఈ 2 ఏళ్ళు పక్కన పెట్టినా 44 + 5 49. ఇంకోటి ఏంటంటే ఇటీవల కాలంలో ఈడబ్ల్యూఎస్ ఇచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా అర్హత ఉంటుంది కాబట్టి వాళ్ళకు 5 ఏళ్ళు కూడా కలిసి వస్తుంది. మళ్ళీ వికలాంగులకు మళ్ళీ ఒక 5 ఏళ్ళు అదనంగా ఉంటుంది కాబట్టి 54 సంవత్సరాలు అయితే గ్యారంటీగా ఉంటుంది, అప్లై చేసుకోవచ్చు ప్రిపేర్ కావాలనుకున్న వాళ్ళకి. కాకపోతే ఇది vro బేస్డ్, అంటే రెవెన్యూ సంబంధించిన చట్టాలు, రెవెన్యూ సంబంధించిన లెక్కలు. ఎందుకంటే ఎకరం ఎంత చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది దాన్ని లెక్కలు చేయాలి, పొడవు వెడల్పులు కొలవాలి, మొత్తంగా లెక్కలు తీసి కొలవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇది లెక్కలకు సంబంధించిన పరీక్షగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సిలబస్ కూడా గదే ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్స్ అయితే మీరేం వరిగాల్సిన పని లేదు. 44 ఖచ్చితంగా ఉంటుంది, 5 ఏళ్ళు 49. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీలకు 49 సంవత్సరాల వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది. దాంతోపాటు మరికొంత ఇవ్వడానికి మళ్ళీ ఒక 2 ఏళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోవచ్చు. మరి దీంట్లో ప్రిపరేషన్ ఏముంటుంది సార్? ఎందుకంటే gpo కన్ఫర్మ్, డౌట్ ఏం లేదు. నోటిఫికేషన్ కన్ఫర్మ్, ఎప్పుడు వస్తుంది తెలియదు, ఎప్పుడు వస్తుందనే తెలియదు, కానీ నోటిఫికేషన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఉద్యోగాలు పెద్ద ఎత్తున రావడానికి అవకాశం ఉన్న ఒక నోటిఫికేషన్. ఎందుకంటే గ్రూప్ 2 ఇచ్చారనుకో 800 1000 పోస్టులే ఉంటాయి. గ్రూప్ 3 ఇచ్చారనుకో 1000 నుంచి 1500 మధ్యలోనే ఉంటుంది. గ్రూప్ 1 ఇచ్చారనుకో 100 200 ఉంటాయి. కాబట్టి పెద్ద మొత్తంలో గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నాడు పంచాయతీ కార్యదర్శి సంబంధించినటువంటి 10,000 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. అలాగే గురుకులాలకు సంబంధించి 9,000 10,000 నోటిఫికేషన్ వచ్చినాయి. పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి పెద్ద ఎత్తున నోటిఫికేషన్ వస్తుంది. కానీ ఇది కూడా భారీ నోటిఫికేషన్ కాబట్టి దీనికి సంబంధించినటువంటి కాన్సెప్ట్లు ఏముంటుంది సార్ అంటే, ఒకటి జనరల్ స్టడీస్, పరీక్ష ఏదైనా జనరల్ స్టడీస్ అనేది కామన్గా ఉంటుంది, ప్రిపేర్ కాండి. రెండోది ఏంటంటే ఆర్థమెటిక్ అండ్ రీజనింగ్ అనేది కూడా మనకు ఖచ్చితంగా ఉంటుంది. ఆర్థమెటిక్ రీజనింగ్ కూడా ఉంటుంది. మూడోది ఏముంటుంది సార్ అంటే రెవెన్యూ చట్టాలు ఉంటాయి. రెవెన్యూ చట్టాలు ఉంటాయి. అలాగే రెవెన్యూ యాక్ట్ భూభారతి ఉంటుంది. భూభారతి చట్టం కూడా ఇటీవల కాలంలో వచ్చినటువంటి భూభారతి చట్టం కూడా ధరణి స్థానంలో వచ్చినటువంటి భూభారతి చట్టం యొక్క అంశాలు కూడా ఉంటాయి. రెవెన్యూ చట్టాలు, ఆర్థమెటిక్ రీజనింగ్, జనరల్ స్టడీస్ అనేవి కామన్గా ఉంటుంది. కాబట్టి ఈ సిలబస్ని మీరు అంటే జనరల్ స్టడీస్, ఆర్థమెటిక్ రీజనింగ్ అనేది మామూలుగా గ్రూప్ ఫోర్త్లో ఉన్న సిలబసే ఈ సిలబస్గా మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే ఎస్ఐ అండ్ పీసీలో కూడా సేమ్ సిలబస్ ఉంటుంది. SIPC, group fourth and FBO forest beat officer ఏవైతే సిలబస్ ఉంటుందో సేమ్ అదే సిలబస్ అనేది ఇక్కడ ఉంటుంది. అదనంగా మనకు ఒకవేళ అధికారికంగా నోటిఫికేషన్ వస్తే సిలబస్లో ఉండడానికి అవకాశం ఉన్నటువంటి అంశాలు ఏంటి సార్ అంటే రెవెన్యూ చట్టాలు, నిజాంల కాలం నుంచి ఉన్నటువంటి రెవెన్యూ చట్టాలు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు వచ్చినటువంటి రెవెన్యూ చట్టాలు, మన వచ్చినటువంటి ధరణి, అలాగే భూభారతి, టోటల్గా నిజాం కాలంలో ఉన్నటువంటి కానించి ఇప్పటిదాకా ఆ పదజాలం యొక్క అర్థాలు తెలుసుకోవాలా, రెవెన్యూ సంబంధించినటువంటి టర్మినాలు తెలుసుకోవాలా, అలాగే మన కొత్తగా వచ్చిన భూభారతి చట్టాలు మొత్తం కూడా లింకప్ చేసుకుంటే మనం ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోవచ్చు. మనం కూడా గతంలోనే ఈ గందరగోళాలు ఉన్నప్పుడే మన gpo సంబంధించినటువంటి కోర్సుని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. చాలామంది క్లాసెస్ వింటూనే ఉన్నటువంటి అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ GPOకి సంబంధించి Telugu medium, English medium, Telugu medium, English medium recorded videos 1500తో 1500 రూపాయలతో రికార్డెడ్ వీడియోస్ అనేవి చాలా ఇన్డెప్త్గా పై పై కాకుండా, వాళ్ళు చాలామంది ఏమనుకుంటారంటే gpo కాబట్టి ఫోర్త్ క్లాస్ స్టాండర్డ్ కాబట్టి పేపర్ ఈజీగా ఉండొచ్చు అనుకుంటారు. పేపర్ ఈజీగా హార్డ్గా ఉండేది మన చేతులలో ఉండదండి. ఆ టైంలో ప్రొఫెసర్లు అనే వాళ్ళకు ఏ క్వశ్చన్ దొరుకుతుందో అదే క్వశ్చన్ ఉంటుంది. అది హార్డ్గా ఉండొచ్చు, ఈజీగా ఉండొచ్చు. ఎందుకంటే గ్రూప్ 2కు మించిన క్వశ్చన్లు కానిస్టేబుల్ వచ్చినాయి, గ్రూప్ 2కు మించిన క్వశ్చన్లు కానిస్టేబుల్లలో, ఎస్ఐలలో వచ్చినాయి. కాబట్టి ఈజీగా ఉండాలని రూల్ ఏం లేదు, హార్డ్గా ఉండాలని రూల్ ఏం లేదు. ఆ టైంలో ఈజీ క్వశ్చన్లు ఉంటే లాస్ట్ టైం గతంలో అది బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో vro ఎగ్జామ్ పెట్టినప్పుడు నల్లగొండ జిల్లాలో 95 మార్కులు, 100కు 95 మార్కులు వస్తే ఉద్యోగం రాలా, 96కే కట్ ఆఫ్ అయింది. ఎందుకంటే పేపర్ ఈజీ ఉంది కాబట్టి. మొన్న గ్రూప్ ఫోర్త్ ఎగ్జామ్లో 300 మార్కులు ఉంటే 130, 140కే ఉద్యోగం వచ్చి 50% కూడా రాలా. ఎందుకంటే పేపర్ అనేది ఆ విధంగా ఉన్నది కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. మొత్తం కలిపి 150 మార్కులతో పేపర్ పెట్టవచ్చు, లేదా గతంలో పంచాయతీ కార్యదర్శి మాదిరిగా పేపర్ 1 జనరల్ స్టడీస్, జనరల్ స్టడీస్లో భాగంగా ఈ రెవెన్యూ చట్టాలు భూభారతి పెట్టేసి సెకండ్ పేపర్లో ఆర్థమెటిక్ రీజనింగ్ పెట్టడానికి అవకాశం ఉంది. లేదు 150 మార్కులలోనే 70-50 మార్కులు ఆర్థమెటిక్ రీజనింగ్, ఒక 25 మార్కులు ఇంగ్లీషు లాంటివి పెట్టేసి ఇంకో 75 మార్కుల్లో జనరల్ స్టడీస్ అండ్ రెవెన్యూ చట్టాలు మొత్తం కలిపి కూడా ఒక పేపర్ పెట్టవచ్చు. ఏ విధంగా ఉండొచ్చు. సిలబస్ మాత్రం మార్కుల పెంచడం కానీ తగ్గించడం కానీ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి gpo సంబంధించి మనకు 20వ తారీఖు నుంచి ఎస్ఐ కానిస్టేబుల్తో పాటుగా కొత్త బ్యాచ్ కూడా gpo అనే ఒక కొత్త ఆఫ్లైన్ క్లాసెస్, వాటితో పాటు ఇంటి దగ్గరనే ఉండి హైదరాబాద్కు రానోళ్ళు వాళ్ళ కోసం లైవ్ క్లాసెస్ ఉంటాయి, రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి. మీకు ఏది ఫ్లెక్సిబుల్గా ఉంటే హైదరాబాద్కు రాగలిగితే ఆఫ్లైన్ వినండి, హైదరాబాద్ రాలేని లైవ్లోనే ఉండాలి, ఇక్కడ క్లాస్ ఏం జరుగుతుంది అది వినాలనుకుంటే లైవ్ క్లాస్ వినండి. అవి నాకు టైం కుదరదు, నా ఇష్టం ఉన్నప్పుడు వింటా అంటే రికార్డెడ్ వీడియోస్ వినొచ్చు. మొత్తంగా అశోక ఆన్లైన్ అకాడమీలో ఇవన్నీ క్లాసెస్ అనేవి అందుబాటులో ఉన్నాయి కాబట్టి అర్థం చేసుకోవచ్చు. మళ్ళొకసారి ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మన్నడు వరకు దిక్కు ముక్కు ఏం లేకుండా gpo అనే పంచాయతీ ఉన్నది. కానీ gpo పంచాయతీకి దిక్కుముక్కు వచ్చింది. ఆ దిక్కుముక్కు ఏంటి సార్ అంటే ఇక్కడ మనకు సర్వీసు రూల్స్ రావడమే మనకున్న అంశంగా అర్థం చేసుకోవచ్చు. ఇది రాష్ట్ర స్థాయిలో నిర్వహించే ప్రక్రియ. చాలామంది ఏమనుకుంటారంటే పూర్తి స్థాయి అధికారాలు కలెక్టర్కి ఇచ్చారు కాబట్టి కలెక్టరే డిగ్రీ మార్కుల ఆధారంగా ఇస్తారని చెప్పేసి ఒక వ్యక్తి నాకు ఇంతకుముందు ఫోన్ చేసిండు. అట్లేముండదు సార్, అట్లేముండదు. పరీక్ష పెడతారు, రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే పరీక్ష ఉంటుంది, అందరు కలిసి ఒకేసారి పరీక్ష రాయాలా. కాకపోతే నియామక పత్రాలు ఇచ్చేది కలెక్టర్ ఉంటాడు. ఒకవేళ ఆ ఉద్యోగిని తొలగించాలనుకుంటే అధికారం ఎవరికి ఉంటుంది అంటే కలెక్టర్కి ఉంటుంది. 3 సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అర్థం చేసుకోవచ్చు. gpo ప్రిపేర్ కావాలనుకున్న వాళ్ళు ప్రిపేర్ కావచ్చు, ఎలాంటి డౌట్ ఏం లేదు. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి rules and regulations and service rules వచ్చినాయి కాబట్టి నోటిఫికేషన్ ఉంటుంది. ఎప్పుడు వస్తుంది సార్ అంటే ఎప్పుడైనా రావచ్చు. విద్యార్థులకు ఒత్తిడి మేరకు ప్రభుత్వం కనుక ఇప్పటిదాకా మనం ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు, వాళ్ళకు కూడా తెలుసు. 60,000 ఉద్యోగాలు అబద్ధం అన్న సంగతి రేవంత్ రెడ్డి తెలుసు, మంత్రులు తెలుసు, విద్యార్థులందరికీ తెలుసు. కాబట్టి కొత్తగా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి. ఒకవేళ ఆలస్యం అయితే అందరం కలిసి రోడ్డు ఎక్కితే తొందరగా వస్తుంది. కానీ విద్యార్థులు ఎవరికి సోయి ఉండదు. అప్లై చేసుకోమంటే లక్షల మంది అప్లై చేస్తారు. ఒక్కడన్నా రోడ్డు మీదకి రారా నాయన అంటే పోలీసు వాళ్ళని చూస్తే భయము, ఫోన్లలో నిమగ్నం అయిపోతాం, ఎవడెటు పోతే నాకేందన్నట్టుగా తయారవుతారు. నిజంగా 1,00,000 మంది కనుక రోడ్డు మీద ఎక్కితే ఏ నోటిఫికేషన్ అంటే ఆ నోటిఫికేషన్ గవర్నమెంట్ భయపడి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ నిరుద్యోగులలో ఐక్యత ఉండదు. ఎవడి ఇష్టారాజ్యం వాడు మాట్లాడుతుంటాడు, వచ్చేవాడు రాడు, పోయేవాడు పోడు అన్నట్టుగా వ్యవస్థ కొనసాగుతుంది. కాబట్టి ప్రభుత్వం యొక్క మెడలు వంచాలంటే నిరుద్యోగుల ఐక్యతే. పిడికిలు బిగించి కొట్లాడితే ఏ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. కానీ మనం పిడికిలు బిగించడం లేదు కాబట్టి ప్రభుత్వం ఆడిందే ఆట పాడిందే పాట, ఇవ్వని ఉద్యోగాలు ఇచ్చినట్టుగా దొంగ లెక్కలు చెప్పినా కూడా నిమ్మకుండా ఉండాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. టోటల్గా మనకు gpo ఉంటుందా ఉండదా అంటే gpo notification అనేది ఉంటుంది. ఎన్ని ఉద్యోగాలు అంటే ప్రస్తుతానికి లెక్క అయితే 7,282 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రావాల్సిన అవసరం ఉంది. లేదు మళ్ళీ పాత విఆర్ఓలకు సర్వీసు రూల్స్ కొత్తగా వచ్చినాయి కాబట్టి మళ్ళీ ఎవరన్నా విఆర్ఓలు, పాత విఆర్ఓలు కనుక దీంట్లోకి వస్తే వాళ్ళకి అవకాశం కల్పిస్తారు. కల్పిస్తే అప్పుడు పోస్టు తగ్గడానికి అవకాశం ఉంది. లేదు ఉన్నోళ్ళకే మాకు కష్టమైతే మేము ఇంక వెళ్ళిపోతామంటే ఇంకా పోస్టు పెరగడానికి అవకాశం ఉంటుంది. మొత్తంగా 5 నుంచి 6 వేలకు పైన, 6,000 నుంచి 7,000 వరకు ఈ gpo సంబంధించినటువంటి ఒకవేళ వచ్చినాక ఇచ్చినా ఇంకో 500 వస్తారు, వస్తే ఇంకో 1000 మంది వస్తారు, అంత తప్ప ఇంకెక్కువైతే వచ్చే అవకాశం లేదు. రాకపోతే రాకను పోవచ్చు. మొత్తంగా 7,000 ఉద్యోగాలు కూడా కొత్త రిక్రూట్మెంటే ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి గతంలో ప్రిపేర్ అయిన వాళ్ళు మళ్ళీ ప్రిపరేషన్లో ఉండండి. ఎప్పుడు నోటిఫికేషన్ పడితే అప్పుడు సిద్ధంగా ఉండే ప్రయత్నం చేయండి. వచ్చినాకనే చదువుతా అంటే ఇవాళ లక్షల మంది చదువుతున్నారు. ఇవాళ ఆ 10th, intermediate, degree అంతా కూడా చాలా ఫాస్ట్ కల్చర్ ఉంది. వాళ్ళు లెక్కలంటే సింపుల్గా చేసి పడేస్తున్నారు. కాబట్టి పోటీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉద్యోగం కొట్టాలనుకున్న వాళ్ళు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో మినిమం 6 నెలల పాటు బీ సీరియస్ ప్రిపరేషన్లోనే ఉంటేనే ఈ gpo గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగం సంపాదించడానికి అవకాశం ఉంది. ఏజ్ విషయంలో ఎవరేమో గందరగోళ పడకండి. మీరు కింద కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఆ కామెంట్ ప్రకారం కామెంట్లు చదివి నెక్స్ట్ వీడియోలో మీకు ఆ డౌట్స్ అన్ని క్లారిఫికేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కింద కామెంట్ చేయండి, మీ డౌట్స్ అన్ని కామెంట్ చేయండి. వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఉంటుందంటే ఉంటుందని చెప్తాం, లేదంటే లేదని చెప్తాం. కాబట్టి ఈ సమాచారం ఆధారంగా, సర్వీస్ రూల్స్ ఆధారంగా ఈ gpo సంబంధించినటువంటి వీడియో చేయడం జరిగింది. దీనికి సంబంధించిన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పే ప్రయత్నం చేయవచ్చు. దీనికి సంబంధించినటువంటి కోర్సులు కూడా అశోక ఆన్లైన్ అకాడమీలో అందుబాటులో ఉన్నాయి. జస్ట్ మనకు ఆ రికార్డెడ్ వీడియోస్ అయితే 1500 రూపాయలు ఉంటాయి. అలాగే ఆఫ్లైన్ ఆన్లైన్ సంబంధించినటువంటి ఆఫ్లైన్ లైవ్ క్లాసెస్ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. రేపు 20వ తారీఖు నుంచి మనకు న్యూ బ్యాచ్ అనేది, ఫిబ్రవరి 20వ తారీఖు నుంచి న్యూ బ్యాచ్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది. దాని గురించి కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు, కింద నెంబర్లో కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇది ఉన్నటువంటి gpo సంబంధించినటువంటి డౌట్ సెక్షన్గా అర్థం చేసుకోవచ్చు. Thank you.